శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో శ్రీ భక్త కనకదాస్ జయంతి ఉత్సవాలను బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భక్త కనకదాస్ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోందని, యువగళం పాదయాత్రలో IT శాఖ మంత్రి నారా లోకేష్ కురుబ కులస్తులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని అన్నారు. కురుబ కులస్తుల ఆరాధ్య దైవం బీరయ్య దేవాలయాలను పునరుద్ధరిస్తామని, బీరయ్య దేవాలయాల్లో పూజారులుగా ఉన్న వారికి గౌరవవేతనం దగ్గరలో అందిస్తామని తెలిపారు. కురుబ కులస్తులకు ఉన్ని తీయడానికి అత్యాధునిక పరికరాలను సబ్సిడీలో ఇవ్వనున్నట్లు ప్రకటించిన మంత్రి సవిత తిరుమల కొండపైన తిరుమల తిరుపతి దేవస్థాన ఆధ్వర్యంలో కురుబ కులస్తుల కోసం భక్త కనకదాస్ పీఠం దగ్గరలో నిర్మించేందుకు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
అఫీషియల్ గా ఈరోజు ప్రకటించినారు. చాలా సంతోషకరం. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. అదేవిధంగా ఈరోజు మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు
కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మరి మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు ప్రసంగిస్తారు. అధికారికంగా ప్రతి ఏడాది రాష్ట్ర ప్రభుత్వమే జరిపే విధంగా శాశ్వతంగా జీవో విడుదల చేయడానికి మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు నారా లోకేష్ గారి ఎన్డీఏ సహకారంతో ఇది సాధించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులకి కురుబ కులస్తుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో అనేక దేవాలయాలు, బీరప్ప దేవాలయాలు ఉన్నాయి. దేవాలయాల పూజారులకి గౌరవ వేతనంతో పాటు ధూపదీప నైవేద్యాలకి ఆర్థిక సహాయం చేయాలని యువగళంలో నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ విషయాన్ని కూడా జీవో విడుదల చేస్తూ మొత్తం దేవాదాయ శాఖ ద్వారా రాష్ట్రంలో ఎన్ని బీరప్ప దేవాలయాలు ఉన్నాయో ఆ వివరాలు సేకరించడానికి ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ ఆదేశాలు రావడానికి మన మంత్రివర్యులు సవితమ్మ గారు, నారా లోకేష్ గారు, ఎన్డీఏ ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేయడం వల్ల ఇది సాధ్యమైంది. మరి ఈ రెండు డిమాండ్లు ప్రధానంగా మన ముందున్నటువంటివి. మిగతావి కూడా మనకి గొర్రెల కాపరులకి 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మనము సామాజిక పెన్షన్ 4000 ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేశాము. అలాగే మరి ప్రమాదంలో చనిపోయే గొర్రెల కాపరులకి 10 లక్షల బీమా ఇవ్వాలని, సహజ మరణానికి 5 లక్షల బీమా ఇవ్వాలని చెప్పి డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉన్నాయి. అలాగే తిరుమలలో కనక పీఠం ఏర్పాటు చేయడానికి 2 ఎకరాల స్థలం ఇవ్వడానికి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. త్వరలో మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ప్రతినిధి బృందం అక్కడికి వెళ్ళి కలవడం జరుగుతుంది. దానికి కూడా తగిన సత్వర చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. అలాగే అమరావతిలో కూడా కనక భవన్ ఏర్పాటు చేయడానికి, కనకదాస సర్కిల్ ఏర్పాటు చేసి అక్కడ కనకదాస విగ్రహం ఏర్పాటు చేయడానికి స్థలం కూడా కేటాయించడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కురుబల యొక్క ప్రధాన సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నటువంటి మన కురుబల ఆడబిడ్డ శ్రీమతి మంత్రి సవితమ్మ గారికి కురుబ కులస్తుల తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి కులస్తులకు సంబంధించి ఇతర కార్పొరేషన్ యొక్క నిధులు వస్తే మనకు రుణాలు స్వయం ఉపాధికి అందుకోవడానికి అవకాశం ఉంది. నిధులు కూడా కేటాయిస్తున్నట్లు 2 రోజుల క్రితమే మరి మంత్రివర్యులు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్పొరేషన్లు చైర్మన్లతోనూ డైరెక్టర్లతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా మొత్తం లక్షలాది మంది, రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది కురుబల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. మీ వెన్నంటి మేము కురుబలు నడుస్తామని, మాకు మీరు ఎన్నో వేళలా అండగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఈ జయంతి వేడుకలకు మీరు ప్రధాన అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పెనుగొండ కురుబ సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు మేడం. Thank you madam.